అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది వర్గల్ సరస్వతీమాత దేవాలయం. ఎవరైనా సరే చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించాలి అంటే వర్గల్ అనే క్షేత్రానికి చాలామంది వెళ్తుంటారు. ఆ దేవాలయం మీకు నేను చూపిస్తున్నాను. ఆ విశేషాలు ఏంటో మీకు నేను తెలియచేస్తాను. శ్రీ విద్యా సరస్వతి దేవాలయం లేదా వర్గల్ సరస్వతి దేవాలయం భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లాలోని వర్గల్ మండలం వర్గల్ గ్రామ పరిధిలో గల హిందూ దేవాలయం ఇది. ఈ దేవాలయ అధిష్టాన దేవత సరస్వతీదేవి. తెలంగాణ రాష్ట్రంలో గల అతి కొద్ది సరస్వతీ దేవాలయాలలో ఈ దేవాలయం ఒకటి. ఈ దేవాలయం కంచి శంకర మఠం ద్వారా నిర్వహింపబడుతున్నది. ఈ ఆలయ ప్రాంగణ నిర్మాణం సరస్వతి ఆరాధకుడైన యాయవరం చంద్రశేఖర శర్మ ఆలోచన ఫలితంగా నిర్మితమైంది. ఇక ఆలయ విశేషాలు చూస్తే ఈ దేవాలయం వర్గల్ గ్రామ సమీపంలోని కొండపైన ఉంది. ఈ కొండపై ఈ క్రింది దేవతల దేవాలయాలు కూడా ఉన్నాయి. అవి శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, శ్రీ విద్యా సరస్వతి దేవాలయం, శనీశ్వరుడి దేవాలయం, శివాలయం. కొన్ని శిథిలావస్థలో ఉన్న వైష్ణవ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ ప్రాంతంలో అనేక కుటుంబాలు తమ పిల్లల అక్షరాభ్యాసం సందర్భంలో ఈ దేవాలయానికి వస్తారు. ఈ దేవాలయంలోని నిత్యాన్నదానం వల్ల భక్తులకు ఉచితంగా అన్నదానం జరుగుతుంది. నవరాత్రి ఉత్సవాలలో మూలా నక్షత్రం అంటే సరస్వతీదేవి జన్మ నక్షత్రంలో విశేష దినంగా భావించి సరస్వతీదేవికి విశేష పూజలు జరుగుతాయి. ఈ దినం ప్రత్యేక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఇంకా ఇక్కడ వేద పాఠశాల ఉంది. ఇక్కడ అనేక మంది విద్యార్థులు వేదాలను నేర్చుకుంటున్నారు. ఈ దేవాలయ పరిధిలో సుమారు 300 మంది విద్యార్థులకు వసతి సౌకర్యం కూడా ఉంది. వర్గల్ గ్రామం సికింద్రాబాద్కు 47 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి 10 నిమిషాలకు ఆర్టీసీ బస్సులు జూబ్లీ బస్ స్టేషన్ నుంచి అందుబాటులో ఉన్నాయి. అన్ని బస్సులు సిద్దిపేట, కరీంనగర్, మంచిర్యాల, వేములవాడ మీదుగా పోతాయి. ఈ బస్సులు వర్గల్ క్రాస్ రోడ్డు వద్ద ఆగుతాయి. ఈ క్రాస్ రోడ్ నుండి వర్గల్ గ్రామం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సులు లాల్ బజార్, అల్వాల్లో కూడా ఆగి ప్రయాణికులను తీసుకొని వెళ్తాయి. వర్గల్ క్రాస్ రోడ్ నుంచి ప్రైవేటు వాహనాలు కూడా అందుబాటులో ఉన్నాయి.
ఇంకా ఇక్కడ వాతావరణము అన్ని కాలాలలో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ ప్రాచీన చారిత్రాత్మకమైన శివుడి దేవాలయం, లక్ష్మీ గణపతి దేవాలయం, శనీశ్వరుడి దేవాలయం, వేణుగోపాలస్వామి దేవాలయాలు కూడా ఉన్నాయి. వర్గల్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో నాచారం వద్ద ప్రాచీన లక్ష్మీ నరసింహ దేవాలయం కూడా ఉంది. వర్గల్ ఆలయం సరస్వతీదేవికి అంకితం చేయబడింది. గర్భగృహ మూడవ అంతస్తుకు సమానమైన స్థాయిలో ఉంది. దేవత పూర్తి కీర్తితో చాలా ఆభరణాలు మరియు దండలతో అలంకరించబడి చీరలో అలంకరించబడినట్లు కనిపిస్తుంది. ఈ ఆలయం ముందు 10 అడుగుల ఎత్తులో ఉన్న దేవతా విగ్రహం ఉంది. ఇది ఒక అద్భుతమైన కళ. ఇంకా అక్కడ ఉన్న కాంప్లెక్స్లోని ఇతర దేవాలయాలు ఇందాక మనం చెప్పుకున్నాము. ఇవి ప్రస్తుతం దాదాపు శిథిలావస్థలో ఉన్నాయి. చాలా కుటుంబాల పిల్లలు ఇక్కడికి అక్షరాభ్యాసం కోసము వచ్చి ఈ ఆలయాన్ని చూస్తారు. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా ఈ ఆలయంలో వసంత పంచమి, నవృతి మహోత్సవం మరియు శనిత్రయోదశి పండుగలను ఘనంగా జరుపుకుంటారు. సరస్వతీదేవిని ఆరాధించడానికి మూలా నక్షత్రం అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు చేస్తారు. ఇక్కడ మేమైతే మా మనవరాలు కోసము అక్షరాభ్యాసం కోసం వెళ్ళామండి. అక్షరాభ్యాసము మేము కొంచెం లేటుగా బయలుదేరడం వల్ల 2 o'clockకి క్లోజ్ అయిపోయింది. దాని తర్వాత 4 o'clockకి ఓపెన్ చేశారు. అప్పుడు మేము అక్షరాభ్యాసం చేయించుకున్నాము. అక్షరాభ్యాసానికి ముందు మాకు ఆ టైంలో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ ఇవన్నీ మేము చూసుకున్నాము. అన్నదానం అనేది చాలా చాలా బాగుందండి. మనకు కడుపు నిండా అన్నం పెడుతున్నారు ఇక్కడ. ఇంతకుముందు కూడా నేను 2 సార్లు వచ్చాను వర్గల్కి. చాలా బాగా అనిపించింది నాకు. మా కుటుంబ సభ్యులందరూ సరస్వతి మాతను దర్శించుకున్నాము. మరొక్కసారి మేము వర్గల్కి త్వరలోనే వెళ్దామని అనుకుంటున్నాము. మీ అందరూ కూడా చాలా చాలా బాగున్నారు ఇక్కడ అమ్మవారు. అందరూ దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.